నమస్తే ఫ్రెండ్స్, నేను దుర్గా. Welcome to Ayush vlogs. ఈరోజు మన ఛానల్లో ఫారం కోడి ఎగ్ ఫ్రైని నేను మీతో ఎలా చేయాలో షేర్ చేసుకోబోతున్నానండి. దీన్ని చాలామంది Juttu kodi అని కూడా అంటారు, కొందరేమో ఫారెన్ కోడి అంటారు. ఈ ఎగ్ ఫ్రై అనేది చాలామంది కర్రీలో కలిపి చేసేస్తారు, బట్ మేము ఎలా చేస్తామో మా స్టైల్లో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని హీట్ చేసి ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని దాంట్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. దీనిలోకే కొద్దిగా పసుపును కూడా వేసి అది కూడా మొత్తం అంతా పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పసుపు పచ్చివాసన పోయాక మన ఫారెన్ కోడి ఎగ్స్ ఉంటాయి కదండి, అవి ఇంకా కొంచెం chicken పీసెస్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ అందులో వేసేసి ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మేము యాక్చువల్గా ఇది గ్యాస్ మీద చేయట్లేదండి. గ్యాస్ స్టవ్ మీద చేసేదానికంటే మన నిప్పులు పొయ్యి ఉంటుంది కదా, దానిపైన చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని దానిపైన ప్రిపేర్ చేస్తున్నాము. మీరు గ్యాస్ స్టవ్ కూడా మీద చేసుకోవచ్చు, కానీ మేమైతే కొంచెం ఈసారి ఎందుకో ఇది దానిపైన చేయాలనిపించి అలా చేస్తున్నాము. ఇలా అంతా అయ్యాక దీంట్లోకి కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూను కారం వేసేసి అంతా కలిపి దీన్ని మూత పెట్టకుండా ప్రిపేర్ చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చిన్న మంట మీద, మీరు గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నట్టయితే చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ఫ్రై చేయండి. దీనిపైన మూత పెడితే మళ్ళీ ఆవిరి అనేది వచ్చేసి దాంట్లో మళ్ళీ అదంతా నీసు వాసన వస్తుంది. అందుకే మీరు అక్కడే పక్కనే ఉండి దాన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫ్రై అనేది చాలా బాగా అవుతుంది. చూడండి, మేమైతే ఇక్కడ మాకు ఒక 20 మినిట్స్ పాటు మేము కలుపుతూనే ప్రిపేర్ చేస్తాము. లాస్ట్కి అయిపోయాక దీంట్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా కానీ chicken మసాలా కానీ వేసేసి మరొకసారి కలిపి తీసేసుకోవడమే అండి. ఇది మనకి అయిందని ఎలా తెలుస్తుందంటే, ఇలా చూస్తున్నారు కదా, కింద ఆయిల్ అనేది కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది. ఆ స్టేజ్కి వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో స్పైసీగా, ఎంతో టేస్టీగా అద్దిరిపోయిందండి ఈ కర్రీ అయితే. యాక్చువల్గా ఇది గ్యాస్ స్టవ్ మీద చేయడం కంటే మనకి నార్మల్గా నిప్పుల పొయ్యి ఉంటుంది కదా, దానిపైన చేస్తే మాత్రం అది చాలా లో ఫ్లేమ్లో అయ్యి ఎంతో టేస్టీగా వస్తుంది, చాలా స్పైసీగా వస్తుంది. ఇదొకసారి మీరు ఎప్పుడైనా ఫారం కోడి కానీ, అంటే Juttu kodi అంటారు కదా, అవి ఎప్పుడైనా తీసుకుంటే ఈ ఎగ్స్ని మీరు కర్రీలో కలపకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.